అన్నా అంటే నేనున్నా అంటూ ఎల్లప్పుడూ ఆపదలో ఆదుకునే టి పి సి సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు సొంటిరెడ్డి పున్నారెడ్డి గారు మరొకసారి తన సేవా గుణాన్ని చాటుకుంటూ చేయి కోల్పోయినటువంటి శ్రీనివాస్ రెడ్డికి ఆర్థిక సహాయం చేసి కృత్రిమ చేయుని బిగించడంలో తన వంతు పాత్రను పోషించడం జరిగినది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నూట ఇరవై ఐదు డివిజన్లో నిరుపేద కుటుంబానికి చెందినటువంటి వెంకట్ రెడ్డి గారి కుమారుడు శ్రీనివాస్ రెడ్డి పానీపూరి తయారు చేస్తుండగా ప్రమాదవశాత్తు పానీపూరి మిషన్లో తన చేయి ఇరుక్కుపోవడంతో వైద్యులు తన చేయని తీసివేయడం జరిగినది. ఈ విషయానికి తెలుసుకున్న సొంటిరెడ్డి పున్నారెడ్డి గారు ఎంతో బాధపడి ఎలాగైనా ఆ కుటుంబానికి సహాయం చేయాలనే దృఢ సంకల్పంతో తన వంతు సహకారంగా మిత్రులు హసన్ భాయ్, వెంకటస్వామి, వెంకటరామిరెడ్డి, బి.ఎల్ నాయుడు, రంజిత్ సింగ్, పోచెంధర్, సతీష్, యూనిస్ మరియు బంధుమిత్రుల సహకారంతో చేయి కోల్పోయినటువంటి శ్రీనివాస్ రెడ్డికి సాధ్యమైనంత ఆర్థిక సహాయం చేసి కృత్రిమ చేయుని బిగించి మళ్లీ కొత్త జీవితాన్ని ప్రసాదించడంలో తన వంతు పాత్ర పోషించినడు.